హలో హాయ్ అండి, నేను మీ సువర్ణని.
శ్రీశైలంలో వెళ్ళు.
ఈరోజు ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే శ్రీశైలం వెళ్ళాను.
గర్భగుడిలో లెఫ్ట్ సైడ్
శ్రీశైలంలో బోటిక్లోని ఆ యొక్క శ్రీశైలంలో ఉన్న విశేషాలన్నీ అతను గైడ్స్ చెప్తున్నారు, వినండి.
ఒకటి మళ్ళీ రిటర్న్ మళ్ళీ భ్రమరాంబ,
హాయ్ అండి.
వీరు ముగ్గురు కూడా మనలాగా మానవ జన్మెత్తిన వాళ్ళే. మనలాంటి మానవ జన్మెత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి శ్రీశైలం గర్భగుడిలో స్వామివారు ముందు పెట్టారంటే ఆలోచించండి, వాళ్ళ భక్తి ఎటువంటిదో, వాళ్ళ చరిత్ర ఎటువంటిదో. ఇదే శ్రీశైలం డ్యామ్ ప్లస్ శ్రీశైలం ప్రాజెక్ట్ అంటుంటారు. కానీ దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి నీలం సంజీవరెడ్డి సాగర్. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్రపతిగా చేశారు.
అవును, నీలం సంజీవరెడ్డి.
ఈ డ్యామ్ కట్టడానికి ఆయన ఎంతో కృషి చేశారు కాబట్టి ఆ పేరు పెట్టడం జరిగింది. డ్యామ్ డిజైనర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. 1963 నుంచి 1983 వరకు 20 ఇయర్స్ పట్టింది డ్యామ్ కట్టడానికి. ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level 800 feet ఉంది. ఇక్కడ చెట్ల మొదలు దాకా వచ్చిందంటే 885 ఫీట్ వస్తుంది. 215 TMC water capacity. ఈ ప్లేస్ మట్టుకే పాతాళ గంగా అంటారు. కాశీ నుంచి గంగానది అంతర్వాహినిగా భూగర్భ జలాల కింద ఇక్కడ ఉద్భవించింది. అందుకే ఈ ప్లేస్ అంత పవిత్రత. మెయిన్ టెంపుల్ లో దర్శనానికి వెళ్ళేటప్పుడు పెద్ద నంది ఒకటి చూసారు కదా, ఆ నందిని వచ్చేసి శనగల బసవన్న అంటారు. అలాంటి నంది ఎగ్జాక్ట్ ఈ బోటు కింద ఈ సరౌండింగ్స్ లో ఒకటి ఉంది. ఈ నందిని ఉబ్బిలి బసవన్న అంటారు. డ్యామ్ కట్టక ముందు దర్శనానికి వచ్చిన వాళ్ళు ఈ నందిని దర్శనం చేసుకుని వెళ్ళి అక్కడ దర్శనం చేసుకునేవారు. డ్యామ్ కట్టిన తర్వాత వాటర్ తో స్టోరేజ్ ఫుల్ అయింది, వాటర్ లో మునిగిపోయింది.
ఆహా, ఇక్కడ ఉందా?
శ్రీశైలంలో మీరు చూడాల్సిన సైట్ సీయింగ్ ప్లేసెస్. అక్కడ కొండ మీద పింక్ కలర్ లో గోపురం కనపడుతుంది. అది ఛత్రపతి శివాజీ మ్యూజియం. దాని బ్యాక్ సైడ్ కిలోమీటర్ వెళ్ళారంటే హేమారెడ్డి మల్లమ్మ టెంపుల్ ఉంది. చెక్ పోస్ట్ దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచదార, హటకేశ్వరం, నెక్స్ట్ శిఖరం డ్యామ్. మీరు ఇదినే ఉంటారు. ఈ పాతలంగలో స్నానం చేసిన ఈ నీళ్ళు తలమి చల్లుకున్న చేసిన పాపాలు పోతాయి. ఇది ఎవరు కల్పించి చెప్పినది కాదు, గ్రంథాలలో రాయబడింది. త్రేతాయుగంలో శ్రీరాముడే ఇక్కడికి వచ్చి ఈ పాతాళంగా స్నానం చేసి భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని పాపమోక్షం పొందారు. ఓకే సార్, ఇవి సార్ ఇక్కడ విశేషాలు. నేను గైడ్ అయితే కాదు, బోట్ ఆపరేటర్ని. ఏదో తక్కువ జీతాల వల్ల ఇలా తెచ్చి విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మా గైడెన్స్ మీకు నచ్చి మనస్ఫూర్తి టిప్ అండ్ తీసుకుంటాం.
నీకు కావాలా?
Thank you.
ఆ గేట్లు ఏంటి?
ఇది కృష్ణానది అంటున్నారు కదా,
అదేంటిది? అదేంటిది గేటు?
చెప్పండి.
ఆ గంగా కృష్ణ రెండు కలిపి ఉన్నాయా?
గంగా నది
ముని.
చెప్పలేదండి, అందరూ చెప్పలేదండి.
మాకు చల్ల.
ఆ పాటలు ఉంటే వాడు ఆ పాపను తీసుకోండి, మా పాపను ముందుకు తీసుకోండి ఇట్లా.
ఒకసారి దాన్ని పట్టుకో.